Hi friends, welcome to our channel Telugu Muchata. ఇటీవలే megastar Chiranjeevi Kollywood star Ajith Kumar Vishwambhara sets లో మీట్ అయిన సంగతి తెలిసిందే. ఇక ఈ ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. హీరో అజిత్ భార్య శాలిని కూడా ఓ పాత ఫోటోను తన సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. ఇది చూసిన అభిమానులు అవాక్కవుతున్నారు. శాలిని తాజాగా మెగాస్టార్ చిరంజీవిని కలిసిన ఓ ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇందులో తన సోదరి శ్యామిలి, సోదరుడు రిచర్డ్ రిషి కూడా ఉన్నారు. అయితే ఇక్కడ ఫ్యాన్స్ ను ఆశ్చర్యపరిచే విషయం ఏమిటంటే ఈ చిత్రంలో ఉన్న ముగ్గురు కూడా చిరంజీవి బ్లాక్ బస్టర్ సినిమా జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో నటించారు. అంటే దాదాపు 34 సంవత్సరాల తర్వాత వీళ్ళు మరోసారి మెగాస్టార్ ని కలిశారు. దీంతో శాలిని, శ్యామిలి, రిషి ముగ్గురు కూడా తన సోషల్ మీడియా వేదిక అయిన ఇన్స్టాగ్రామ్ లో జగదేక వీరుడు అతిలోక సుందరి చిత్రంలోని ఫోటోను, ఇప్పుడు తీసుకున్న ఫోటోలను షేర్ చేశారు. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించిన ఈ ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. శాలిని, శ్యామిలి హీరోయిన్లుగా పలు సినిమాల్లో నటించిన విషయం తెలిసిందే. ఇక రిషి కూడా తెలుగు, తమిళం, మలయాళ సినిమాల్లో హీరోగా చేశారు. తెలుగులో ఏ ఫిలిం బై అరవింద్, భాగ్యలక్ష్మి, బంపర్డ్రా, అవతారం వంటి చిత్రాల ద్వారా మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఇక శ్యామిలి హీరోయిన్ గా నటించిన ఓ చిత్రం ఇటీవల రీ రిలీజ్ అయి ఆడియన్స్ ను మరోసారి ఫిదా చేసింది. ఇక చిరంజీవి కెరియర్ విషయానికి వస్తే ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. బ్యూటిఫుల్ హీరోయిన్ త్రిష నటిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.